అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మనం తిరుపతికి వెళ్ళినప్పుడు లేదా బ్రహ్మోత్సవాలు చూడడానికి వెళ్ళినప్పుడు బ్రహ్మోత్సవాలు మాడవీధుల్లో జరుగుతూ ఉంటాయి. అసలు మాడవీధి అంటే ఏమిటి? తిరుమల మాడవీధుల యొక్క పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. తమిళంలో ఆలయానికి చుట్టూ అర్చకులు నివసించే ఇల్లున్న వీధులను పవిత్రంగా భావించి మాడం అని పిలుస్తారు. అదే మాడవీధులుగా మారింది. ఒకప్పుడు ఆలయం చుట్టూ స్వామివారు వాహనంలో ఊరేగడానికి గాను సరైన వీధులు ఉండేవి కావు. అంచేత బ్రహ్మోత్సవాల సమయంలో ధ్వజారోహణ ఇక్కడ చేసిన మిగతా కార్యక్రమాలు, ఊరేగింపులు తిరుచనారూరులో జరిపేవారు. శ్రీ రామానుజుల వారు దేవాలయం చుట్టూ వీధులు ఏర్పరిచి స్వామివారు ఆ వీధులు ఊరేగేందుకు ఏర్పాట్లు చేశారు. తదనంతరము టీటీడీ మాస్టర్ ప్లాన్లో భాగంగా వీధుల్ని మరింత వెడల్పు చేసి సుందరంగా తీర్చిదిద్దారు. తిరుమల ఆలయం చుట్టూ 4 మాడ వీధులు ఉన్నాయి. వీటిని 4 వేదాలకు ప్రతీకలుగా భావిస్తారు. ఒకటి తూర్పు మాడ వీధి. ఆలయం తూర్పు ముఖంగా ఉంది. ఎదురుగా ఉన్నదే తూర్పు మాడవీధి. శ్రీవారి ఆలయం ముందు నుండి పుష్కరిణి వరకు ఉండే వీధిని తూర్పు మాడవీధి అంటారు. ఒకప్పుడు పుష్కరిణి గట్టుపైన ఉన్న కూడా ఇల్లు ఉండేవి. ఈ వీధిలోనే శ్రీవారి కొయ్య రథం ఉండేది. శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న వీధిని సన్నిధి వీధి అంటారు. ఒకప్పుడు సన్నిధి వీధి 1000 కాళ్ళ మండపం ఉండేవి. సన్నిధి వీధికి ఇరుప్రక్కల అంగళ్ళు కూడా ఉండేవి. ఈ వీధికి ప్రారంభంలో గొల్ల మండపం, చివరిలో బేడి ఆంజనేయ స్వామి గుడి కూడా ఉండేది. క్రీస్తు శకం 1464 నాటి శాసనం ప్రకారం ఎర్రకంప దేవకుమారుడు సాలువ మల్లయ్య దేవ మహారాయ 1000 కాళ్ళ మండపం కట్టించారు. మాస్టర్ ప్లాన్లో భాగంగా కళా నైపుణ్యం గల చారిత్రాత్మక కట్టడం 1000 కాళ్ళ మండపం తొలగించబడింది. 2 దక్షిణ మాడ వీధి. ఈ వీధిలోనే తిరుమల నంబి గుడి ఉంది. దీని పక్కనే ప్రస్తుతం వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుండి గుడికి చేరే వంతెన కిందే ఒకప్పుడు గుర్రాల పాక ఉండేదట. కొండకు వచ్చిన రాజులు గుర్రాలను అక్కడ కట్టి వేసేవారట. ఈ వీధి మొదట్లో ఉంజల్ మండపం ఉంది. ఇది వరకు శ్రీవారికి ఉంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ ఈ మండపంలోనే జరిగేవి. ప్రతిరోజు సాయంత్రం శ్రీనివాసుడు తన ప్రియసఖులతో ఈ మండపంలోనే ఊయల ఊగుతూ భక్తులకు కనువిందు చేసేవాడు. దీన్ని ఇటీవల ఆలయం ముందున్న విశాల ప్రాంగణంలోకి మార్చడం జరిగింది. తిరుమల నంబి గుడి తర్వాత ఉగ్రాణం ఉంది. 3 పడమర మాడవీధి. ఆలయానికి వెనుక వైపున ఉన్నదే పడమర మాడవీధి. ఒకప్పుడు ఎన్నో మఠాలు, సత్రాలు ఉండేవి. ప్రస్తుతం తిరుమల చినజీయర్ స్వామి మఠం, తిరుమల చిన్నజీయర్ పెద్ద జీయర్ ఏకాంగ్ అనే వ్యవస్థను 14వ శతాబ్దంలో రామానుజాచార్య స్వామివారు ఏర్పాటు చేశారు. కర్ణాటక కళ్యాణ మండపం, వసంత మండపం ఉన్నాయి. అనంతాళ్వార్ల తోట శ్రీవారి ఆలయానికి పడమర దిక్కులో ఉంది.
4. ఉత్తర మాడవీధి. ప్రస్తుత పుష్కరిణికి పడమటి వైపున పాత పుష్కరిణి ఉండేది. అచ్యుతరాయలు 16వ శతాబ్దంలో మళ్ళీ తవ్వించి అచ్యుతరాయ కోనేరు అని పేరు మార్చాడని చెబుతారు. కొందరు ఆ పేరుతో మరో కోనేరు తవ్వించాడని అంటారు. ఏది ఏమైనా పుష్కరిణిగానే ప్రసిద్ధి గావించింది. ఉత్తర మాడ వీధిలో ఉత్తరాది వారి మఠం, తిరుమల నంబి తోలపు కైంకర్య నిలయం, అహోబిల మఠం, శ్రీ వైఖానస అర్చక నిలయం ఈ వీధిలోనే ఉన్నాయి. స్వామి పుష్కరిణి ఈ వీధిలోనే ఉంది. శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో వరాహస్వామి ఆలయం ఉంది. ఈ వీధిలోనే తాళ్ళపాక వారి ఇల్లు ఉండేది. తరిగొండ వెంగమాంబ మొదట్లో ఇదే వీధిలో గల ఇంటిలో నివసించేది. ఆమె సమాధి తరిగొండ బృందావనం ఇదే వీధిలో అర్చకుల క్వార్టర్స్ వెనకాల ఉంది. ఒకప్పుడు రాజులు విడిది చేసే అంతఃపురం కూడా ఈ వీధిలోనే ఉండేదని చెబుతారు. ఉత్తరమాడ వీధిలోనే పుష్కరిణి ఒడ్డున శ్రీ వ్యాసరాజు ఆహ్నిక మండపం, ఆంజనేయ స్వామి సన్నిధి, శ్రీ విఖనస మహర్షి సన్నిధి ఉన్నాయి. వాటికి ఎదురుగా శ్రీ రాధాకృష్ణ దేవాలయం, శ్రీ హయగ్రీవ మందిరం కలవు. ఆనంద నిలయం చుట్టూ ఉన్న ఈ నాలుగు మాడవీధుల్లో చేసే ప్రదక్షిణకి మహాప్రదక్షిణ అని పేరు. ఇదండి తిరుమల తిరుపతి బ్రహ్మోత్సవాల్లో మాడవీధి యొక్క విశేషం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye, take care.